ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
విలువలతో కూడిన రాజకీయాలు చేస్తూ రాజకీయ నేపథ్యం ఉన్న కుటుంబం నుంచి అంచెలంచెలుగా ఎదుగుతూ ఈరోజు జడ్చర్ల పిఎస్ఏ చైర్మన్గా పనిచేస్తూ, అంతేకాక మరీ ముఖ్యంగా జడ్చర్లలో నియోజకవర్గంలో టీఆర్ఎస్ ఫౌండర్గా టీఆర్ఎస్ పార్టీని స్టార్టింగ్లో నుంచి జెండా మోసిన ఒక నిజమైన కార్యకర్తగా తన జీవిత ప్రయాణం, రాజకీయ ప్రయాణం కొనసాగిస్తూ నేడు కాంగ్రెస్ పార్టీలో కండువ కప్పుకున్న, అంటే ముఖ్యంగా సీఎం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ఆయన చేతుల మీదుగా కాంగ్రెస్ పార్టీ కండువ కప్పుకున్న పాలెం సుదర్శన్ గౌడ్ మన ముందున్నారు. టీఆర్ఎస్ పార్టీ అభివృద్ధిలో మాజీ మంత్రి డాక్టర్ లక్ష్మారెడ్డి గెలుపులో కీలక పాత్ర పోషించడమే కాకుండా బీఆర్ఎస్ నుంచి అంటే గత సీఎం కేసీఆర్తో కూడా సన్నిహిత సంబంధాలు ఉంటూ ఒక కరుడుగట్టిన బీఆర్ఎస్ నాయకునిగా గుర్తింపు పొందిన నేత ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో కొనసాగడం వల్ల ఈరోజు కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ అయ్యారు. వారి మరిన్ని వివరాలు తెలుసుకున్నాము. అన్న నమస్తే.
నమస్తే.
జడ్చర్లలో టీఆర్ఎస్ పార్టీ ఫౌండర్గా చాలా సంవత్సరాలు మీ జర్నీ కొనసాగింది. తర్వాత గత మాజీ మంత్రి లక్ష్మారెడ్డితో కూడా సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ఈరోజు మీరు కాంగ్రెస్ పార్టీ జాయిన్ కావడం సంబంధించిన విషయాలు మన ప్రేక్షకులకు ప్రయత్నం చేయండి.
మీరు చెప్పింది వాస్తవం అయినప్పటికీ మన నియోజకవర్గంలో అనిరుద్ రెడ్డి గారు గెలిచిన తర్వాత ఉదండాపూర్ రిజర్వాయర్ ఏదైతే ఉందో ఆ దాని ప్యాకేజ్ పెంచడం అనేది నేను చేస్తా అని ఒక మాట ఇవ్వడం జరిగింది ఎలక్షన్లో.
ఎస్ ఎస్
నాకు తెలిసి ఇప్పటి వరకు ఏ రాజకీయ నాయకుడైనా కూడా ప్యాకేజ్ పెంచినట్లు మనకు దాఖలాలు లేవు. ఈయన ప్రగల్భాలు కొడుతున్నాడు, చెయ్యడు అది ఇదని విమర్శించిన దాంట్లో మేము కూడా ఒకరం.
ఓకే
అది సాకారమైంది కనుక ఏదన్నా ఒక కార్యక్రమాన్ని తీసుకుంటే పట్టు వదలకుండా దాన్ని సాధించే వరకు తన ప్రయత్నాన్ని కొనసాగించి మరి ఉదండపూర్ వాళ్ళకి ఉదండపూర్ వాళ్ళకి ప్యాకేజ్ పెంచడానికి వారి సహాయశక్తులు ప్రయత్నించి మరి ఆ ప్యాకేజీని తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే కాదనుకున్నామో అదే తెచ్చినప్పుడు మనం వారిని స్వాగతించాల్సిన అవసరం ఉంది. మరి కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ చేద్దాం, మీరు రండి, కలిసి రండి, పోదాం అన్నప్పుడు నాకు వారి యొక్క అభివృద్ధి చేసే దాంట్లో వారి నిబద్ధత నచ్చి మరి నేను రావడం జరిగింది. ఏదైనా కూడా మనం పని చేసే వారికి ప్రోత్సాహం ఇవ్వడం కానీ వాళ్ళను బలపరచడం కానీ చేసే దాంట్లో తప్పు లేదని భావించి రావడం జరిగింది.
అంటే ముఖ్యంగా ఇప్పుడు జడ్చర్ల నియోజకవర్గంలో గత రెండు సంవత్సరాల నుండి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఎన్నో రకాల అభివృద్ధి కార్యక్రమాలు కూడా జరిగాయని తెలుస్తుంది. కాకపోతే మీరు పార్టీని ఆకర్షించడానికి మరిన్ని కారణాలు ఏమైనా ఉన్నాయా?
అంటే వీరి యొక్క పట్టుదల, కృషి, తర్వాత ఎమ్మెల్యే గారు ఏదన్నా అనుకుంటే ఒక మాట అంటే ఆ మాట మీదనే ఉంటాడని ఒక నమ్మకం కలిగింది కనుక రావడం జరిగింది.
ఇప్పుడు దాదాపుగా ఒక పద్దెనిమిది నుంచి ఇరవై ఇరవై సంవత్సరాల రాజకీయ జీవితం సర్పంచ్గా, తర్వాత టీడీపీ హయాంలో కూడా నియోజకవర్గ అధ్యక్షుడిగా పనిచేసినారు మీరు. తర్వాత ఒక ఎంపీకి కూడా పోటీ చేసిన స్థాయి కూడా మీది ఉంది. ప్రస్తుతము ఈరోజు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిన తర్వాత మీకు మిమ్మల్ని నమ్ముకున్న గ్రామాలు చాలా ఉన్నాయి. మీకున్న రిలేషన్ అంటే యాజ్ ఏ పిఎస్సీఏ చైర్మన్గా కూడా రైతులతో సన్నిహిత సంబంధాలు ఉన్న మీరు నేడు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిన తర్వాత రైతులకు ఏం చేయబోతున్నారు?
ఇప్పుడు ప్రభుత్వ పరంగా వచ్చే పథకాలు ఏమైనా ఉన్నాయో అవి ప్రజలకు అందేటందుకు మా వంతు కృషి చేయడానికి శాయశక్తుల ప్రయత్నం చేస్తాం. ఇప్పుడు ఉన్న స్థానిక సంస్థల ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. వాటిలో మా ప్రముఖంగా వాళ్ళ గ్రామ గ్రామం తిరిగి కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి వ్యక్తులను గెలుపు కొరకు మా యొక్క పని ప్రారంభం చేస్తాం. ఇప్పుడు ప్రభుత్వం కాంగ్రెస్ ఉంది, మరి ఎమ్మెల్యే గారి సహకారంతో గ్రామాలను అభివృద్ధి చేసుకోవాలంటే కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థులే ఖచ్చితంగా గెలిస్తే ఆ గ్రామాలన్నీ బాగుపడతాయి. అందుకనే నేను గ్రామ గ్రామం తిరిగి ఇప్పుడు మండలంలో ఈ సర్పంచులు అనిరుద్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీని బలపరిచినటువంటి అభ్యర్థుల విజయం కొరకు పనిచేస్తాం.
స్థానిక సంస్థల ఎన్నికలు మరియు కొన్ని రోజులలో మొదలవుతున్నాయి. ఈ నేపథ్యంలో ఇటు సర్పంచులు మరియు ఇటు ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్స్ కూడా కొనసాగే సమయం ఆసన్నమైంది. వీటిలో ఈసారి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల గెలుపు ఖాయమని మీరు భావిస్తున్నారా?
తప్పకుండా. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అనేది పూర్వం నుంచి కూడా పేదల పక్షాన నిలబడింది. ఇప్పుడు కూడా ఈ ఆరు గ్యారంటీలు అనేటివి ఉన్నాయి, అవి ఖచ్చితంగా ఈ ప్రభుత్వం అమలు చేస్తుంది. అన్న మాట ప్రకారం ఆ మాట మీద నిలబడి ఇప్పుడు కరెంటు ఫ్రీ కరెంటు కానీ, వంట గ్యాస్ సిలిండర్లకి సబ్సిడీ కానీ, తర్వాత కరెంటు ఫ్రీగా ఇస్తున్నారు, సన్న బియ్యం ఇస్తున్నారు, ఇంకా రకరకాల పథకాలు రావాల్సి ఉన్నది. ప్రభుత్వం ఇంకా బలపడాల్సిన పని ఉన్నది. వచ్చి రెండు సంవత్సరాలే అయింది. ఈ రెండు సంవత్సరాల లోపలనే కొన్ని హామీలను నెరవేర్చడం జరిగింది. మిగతావన్నీ చేయాలంటే కూడా మరి నిధులు సమకూర్చుకోవాల్సిన అవసరం ఉంది. మీరు ముఖ్యంగా ఒక గమనిస్తే టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడే ప్రభుత్వం జీతాలు ఇవ్వలేనటువంటి పరిస్థితుల్లో ఉండే. అప్పుడు అది రైతు బంధు వేయాలంటే ఏం చేయాలని రెండు సంవత్సరాల ముందు రెండు సంవత్సరాలకు సంబంధించిన ఎక్సైజ్ కాంట్రాక్టును అది సమయం రాకన్నా ముందే వాళ్ళు వేలం వేసి ఆ డబ్బులు తీసుకొని చేయడం జరిగింది. ఇదంతా ప్రజలంతా గమనిస్తూ ఉంటారు. మరి ఆ అటువంటి స్థితి నుంచి ఇప్పుడు ఇప్పుడిప్పుడే జవసత్వాలు వస్తున్నాయి కాంగ్రెస్ పార్టీ ద్వారా ఇప్పుడు ప్రభుత్వానికి. మాకు నమ్మకం ఉంది, రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ మరోసారి కూడా విజయం తప్పకుండా వస్తుంది. ఇప్పుడు చేసే పనులను కాకుండా ఇంకా అధికంగా పనులు మనం చూస్తాం, మీరు ఊహించారు అనుకుంటా. మేము మొన్న కలిసిన ముఖ్యమంత్రి గారిని, వారి ఆలోచన విధానము వారి అన్నీ చూస్తే ఈ ప్రభుత్వాన్ని ఇంకా బలోపేతం చేసి ఈ ప్రజలకు ఇంకా మంచి మెరుగైన సేవలు అందిస్తాడని ఆశిస్తున్నాం.
గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వము పది సంవత్సరాలు ప్రభుత్వం ఏర్పాటు చేసి పాలన కూడా కొనసాగింది. ఈ నేపథ్యంలో ఈ మన జడ్చర్ల నియోజకవర్గంలో ప్రతి గ్రామ గ్రామంలో కూడా చెరువులు, కుంటలు, సికం ల్యాండ్స్ కూడా కబ్జాలకు గురయ్యాయని కూడా ఆరోపణలు వచ్చాయి. తర్వాత ఈ నేపథ్యంలో మొన్న మొదటి మొన్న మన ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి కూడా ఈ ఏదైతే ప్రభుత్వ భూములు, కుంటలు, చెరువులు అయితే కబ్జాలు గురైనాయో అదే విధంగా గ్రామ స్థాయిలో కూడా టెన్ పర్సెంట్ ల్యాండ్స్ కూడా ఇమ్మీడియట్గా గుర్తించండి, వాటి మీద చర్యలు తీసుకుంటామని కూడా చెప్పడం జరిగింది. అది సాధ్యమేనా?
ఇప్పుడు మీరు చూస్తూనే ఉన్నారు, ఆయన ఎప్పుడు కూడా కబ్జాలు కానీ లేకుంటే ప్రభుత్వ భూములను ఆక్రమించే వాళ్ళని కానీ పార్టీలో చేరొద్దని చెప్తా ఉన్నారు బహిరంగంగా.
ఎస్
మరి తన అనుచరులైనా ఇంకెవరైనా అవినీతికి దానికి పాల్పడినట్లయితే నేను క్షమించనని వారు ఘంటాపదంగా చెప్తూనే ఉన్నారు.
ఎస్
అనిరుద్ రెడ్డి గారు అన్న మాట ప్రకారం నిలబడే వ్యక్తిగా నేను ఆయనను గౌరవిస్తా ఉన్నా. ఖచ్చితంగా మీ సందేహాలన్నిటి కూడా మీకే సమాధానం దొరుకుతుంది.
జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి నాయకత్వంలో వారి సలహా సూచనల మేరకు రైతాంగానికి ఇటు ప్రజలకు కూడా ప్రభుత్వ సంక్షేమ పథకాలను చివరి లబ్ధిదారుని వరకు చేరే విధంగా ప్రయత్నిస్తామని ఏదైతే ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి చెప్పిన మాట ప్రకారంగా నిలబడి ప్రజలకు సేవ చేస్తారని చెప్పి ఇదే నేపథ్యంలో ఉదండాపూర్ సంబంధించి కూడా ఒకటే మాట ఏదైతే ప్రజలకు హామీ ఇచ్చారో హామీ ప్రకారంగానే ప్రతిదీ కూడా నెరవేర్చడం జరిగింది.
ధన్యవాదాలు.
అందువల్ల కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతూ ప్రజల సంక్షేమం కోసం కృషి చేస్తామని తెలియజేస్తున్నారు. ఎంవి రమణ, మిత్రా న్యూస్ ఛానల్ నుండి ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయము, జడ్చర్ల.